హలో అండి, ఈరోజు అయితే దోశల పిండి అప్పటికప్పుడు ఎలా ప్రిపేర్ చేస్తారో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే సన్నుప్మ రవ్వ 1 కప్పు, 2 కప్స్ మైదా పిండి అయితే వేసుకోవాలండి. తర్వాత తగినంత సాల్ట్, తగినంత ఆయిల్, తగినంత అంటే కొంచెమే అండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా మాత్రం కంపల్సరీ కలుపుకోవాలండి. ఉండలు ఉంటే దోశల పిండి అయితే అస్సలు రాదు. ఒక 5 to 10 minutes అలా కలుపుకుంటూనే ఉండండి. అలా కలుపుకుంటే మాత్రం ఉండలు అనేది రాదండి. ఒకవేళ మీరు స్పూన్ తోటి అయితే స్పూన్ తోటి కలుపుకోండి, చేతితోటి అయితే చేతితోటి కలుపుకోండి. పక్కన అయితే పెన పెట్టుకొని మీకు నచ్చితే ఆయిల్ పెట్టుకోండి, లేదు ఆయిల్ పెట్టుకోను అని అనుకుంటే వాటర్ చల్లుకొని అయినా దోశలు అయితే వేసుకోవచ్చండి. మీరు కలుపుకునే పిండి అయితే వేసుకోవాలండి. ఒక 5-10 మినిట్స్ తర్వాత చూసారు కదా నేను చూపిస్తున్న విధానంగా అక్కడ ఇక్కడ మాత్రము కాల్చుకోవాలండి. పిల్లలైతే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారండి. ఇదైతే దోశలు అదైతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. మా పిల్లలకైతే ఎంతో ఇష్టంగా తింటూ ఉంటారండి. మినప్పప్పు బియ్యంతో చేస్తా అన్నా కానీ అసలు వద్దు అని అంటూ ఉంటారు. అప్పటికప్పుడు మార్నింగ్ లేవగానే చాలా గుర్తుకొచ్చేదైతే అప్పటికప్పుడే ప్రిపేర్ చేస్తానండి. ఇదైతే చాలా టేస్టీగా, మెత్తగా, సాఫ్ట్గా, ఎంతో టేస్టీగా ఉంటుందండి. మీకు మరిన్ని వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ అండి.